Bigg Boss Bigg Boss season eight Telugu. ఇప్పుడు తెలుగు ప్రేక్షకులు రెండు రాష్ట్రాల్లో చాలా ఉత్కంఠతగా ఎదురు చూస్తున్న బిగ్ బాస్ హౌస్లోకి ఎవరెవరు వెళ్ళబోతున్నారు, బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఎవరు, ఎవరిని హౌస్లో చూడబోతున్నారు? సోషల్ మీడియాలో రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. వాళ్ళు వీళ్ళు అంటూ సీరియల్ స్టార్స్ కానీ, జబర్దస్త్ నుంచి కానీ, సినిమా నుంచి కానీ చాలామంది పేర్లు వినిపించినాయి ఇప్పటి వరకు. కాకపోతే ఇప్పుడు ఇదిగో ఫైనల్ లిస్ట్ అంటూ ఒక లిస్టు, పదిహేడు మందితో కూడినటువంటి ఫైనల్ లిస్ట్ ఒకటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. ఇక వీళ్ళే ఫిక్స్, వీళ్ళే ఫైనల్ అని చెప్పి చాలా పోస్టులు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు వీళ్ళే వెళ్తారు అని చెప్పి సింగిల్గా ఎవరైతే సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయ్యారో వాళ్ళ పేర్లు ఎక్కువగా ఆ లిస్ట్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ వీళ్ళే రావచ్చేమో. అసలు బిగ్ బాస్ అంటేనే సస్పెన్స్. ఎవరైతే హౌస్లోకి వస్తారో వాళ్ళని డే వన్ నాగార్జున పిలిచేంత వరకు తెలియదు ఎవరు వస్తారనేది. కానీ వాళ్ళు ఎవరైతే సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఆడియన్స్ కానీ అనుకున్న వాళ్ళ పేర్లు వస్తే మటుకి వాళ్ళు నిజంగా థ్రిల్ ఫీల్ అవుతారు. అందుకే అందుకే ఇది ఒక గేమ్ లాగా తయారైంది. ఈ పదిహేడు మంది లిస్ట్ మటుకి బాగా సోషల్ మీడియాలో పాపులర్ అవుతుంది. ఇంతకీ ఎవరెవరు హౌస్లోకి వెళ్ళబోతున్నారు, బాగా పాపులర్ అవుతున్న ఆ లిస్ట్లో ఎవరి పేర్లు ఉన్నాయి చూద్దాం. ముందుగా చూసుకుంటే బాగా ఫస్ట్ నుంచి వినిపిస్తున్న పేరు జబర్దస్త్ నుంచి ఒక ముగ్గురు నలుగురు పేర్లు బాగా వినిపిస్తున్నాయి. కాకపోతే ఈ సీజన్లో బాగా ఎక్కువగా సీరియల్ స్టార్స్దే కనిపించబోతున్నారు. సీరియల్ స్టార్స్దే హవా ఉండబోతుంది. అందులోనూ కన్నడ వాళ్ళే ఎక్కువ ఉండబోతున్నారు అనేది టాక్. జబర్దస్త్ నుంచి చూసుకుంటే ప్రముఖంగా ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. వారిలో పవిత్ర పవిత్ర పేరు గత రెండు మూడు సీజన్ల నుంచి బాగా వినిపిస్తుంది. లేడీ కమీడియన్గా ఆమె చాలా బాగా అలరించింది అనుకోవాలి. ఫ్యాన్స్ను కూడా సాధించుకుంది బాగా సోషల్ మీడియాలో. అయితే పవిత్ర ఈసారి బిగ్ బాస్ హౌస్లో కనిపించడం పక్కా అని చెప్పి బాగా పేరు పాపులర్ అవుతుంది. పవిత్రతో పాటు రీతు చౌదరి రీతు చౌదరి జబర్దస్త్లో కొన్ని ఎపిసోడ్స్ చేసింది, డ్యాన్స్ షోస్ చేసింది. బుల్లితెరపై ఆమె కూడా మంచి ఫాలోయింగ్ ఉంది, సోషల్ మీడియాలో కూడా బాగా ఫాలోయింగ్ ఉంది. దాంతో బిగ్ బాస్ హౌస్లోకి రీతు చౌదరి కూడా వెళ్ళబోతుంది అనేది టాక్. పవిత్ర, రీతు చౌదరితో పాటు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళబోయే మరో జబర్దస్త్ ఫేమ్ ఎవరంటే సౌమ్యరాయ్. అంటే ఈవిడ ఇప్పుడు జబర్దస్త్లో లేదు, జబర్దస్త్ యాంకర్గా చాలా తక్కువ టైం పనిచేసింది, కానీ ఆమెకి మంచి పాపులారిటీ వచ్చింది జబర్దస్త్లో. మరి కొన్ని వివాదాస్పద కారణాల వల్ల ఆవిడ జబర్దస్త్ను వీడారు అనేది బాగా నడుస్తున్న, వైరల్ అవుతున్న రూమర్. కాకపోతే అసలు ఏం జరిగింది అనేది తెలియదు, కానీ ఆమె జబర్దస్త్ నుంచి బయటకు వచ్చేసింది. బట్ చేసిన కొన్ని రోజులైనా సరే ఆమెకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమె ఒకవేళ జబ్ బిగ్ బాస్లోకి వస్తే ఖచ్చితంగా టాప్ ఫైవ్లో నిలిచే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సౌమ్యరాయ్ పేరు కూడా దీనికి సంబంధించి బాగా వినిపిస్తుంది. వీరితో పాటు సోషల్ మీడియా స్టార్స్ కొంతమంది ఉన్నారు. సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయినటువంటి బేబక్క, బబ్లు, జబర్దస్త్ నుంచి వినిపిస్తున్న మరొక పేరు యాదమరాజు. యాదమరాజు ఆడియన్గా ఎంటర్ అయ్యి ఈటీవీలో జరిగే ఒక చిన్న ప్రోగ్రామ్కి ఆడియన్స్లో వచ్చి ఆయన కమీడియన్గా మారాడు. చాలా బాగా తక్కువ టైంలోనే ఫ్యాన్స్ని సంపాదించుకున్నాడు. తన స్లాంగ్తో బాగా నవ్విస్తాడు. ఇక హౌస్ మొత్తానికి అతను ఒక స్పెషల్ అట్రాక్షన్ కాబోతున్నాడు, హౌస్ని ఎంటర్టైన్ చేయబోతున్నాడు అని చెప్పి టాక్ బాగా నడుస్తుంది. వీరితో పాటు సోషల్ మీడియా స్టార్స్ అయిన బేబక్క, బబ్లు కూడా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తెలుగులో సందడి చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఈ బబ్లు గురించి తెలిసిన సంగతే, సోషల్ మీడియాలో షార్ట్ ఫిలిమ్స్, వీడియోస్ ద్వారా బాగా నవ్విస్తూ ఉంటాడు. అతని యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. సినిమాల్లో ఒకటి రెండు సినిమాల్లో కూడా అవకాశాలు సాధించాడు బబ్లు. ఈసారి బిగ్ బాస్ హౌస్ ద్వారా ఇంకా పాపులర్ అవ్వటానికి ట్రై చేస్తున్నాడు. అతనికి అవకాశం వచ్చింది, రాబోతున్నాడు అని కూడా టాక్ గట్టిగా నడుస్తుంది. ఇక వీరితో పాటు ప్రతి సీజన్కి ఉన్నట్టుగానే ఈ హౌస్లో ఈ సీజన్లో కూడా ఒక సింగర్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళబోతున్నాడు. గతంలో గీతా మాధురి కానివ్వండి, శ్రీరామ్ చంద్ర కానివ్వండి, కొంతమంది సింగర్స్ సందడి చేశారు. ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో సింగర్ సాకేత్తో పాటు సీత కూడా సందడి చేయబోతున్నట్టు తెలుస్తుంది. సింగర్ సాకేత్ చాలా హుషారుగా ఉంటాడు. అతను సింగింగ్తో పాటు స్టేజ్ మీద సరదా సరదా పంచులు వేయటంలో కూడా అతను చాలా ముందుంటాడు, కలుపుగోలుగా ఉంటాడు. హౌస్లో ఈ సాకేత్ ఉంటే సందడి పెరుగుతుంది అని భావించి అతను కూడా తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక వీరితో పాటు వెండి తెర నుంచి బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టబోయే ఇద్దరు ఇద్దరు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వారిలో ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్ సనా. ఇప్పుడు కాదు, ఆవిడ దగ్గర దగ్గర గత ఇరవై ఏళ్లకు పైగా, ఇరవై ముప్పై ఏళ్లకు పైగా ఆమె ఇండస్ట్రీలో ఉన్నారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సనా అక్క, తల్లి, వదిన ఇలా రకరకాల పాత్రలు పోషించారు. ఆవిడ ఆవిడ ఇప్పుడు కొంచెం అవకాశాలు తగ్గి ఆవిడ యూట్యూబ్కి సంబంధించిన వీడియోస్ చేసుకోవటం కానీ, అడపదడప సినిమాలు చేయటం కానీ చేస్తున్నారు. అయితే ఆవిడ ప్రముఖంగా బిగ్ బాస్ హౌస్లోకి రాబోతున్నారు అని చెప్పి వినిపిస్తుంది. అయితే సనా గనక బిగ్ బాస్ హౌస్లోకి వస్తే ఇప్పుడున్న ఈ బిగ్ బాస్ హౌస్లో ఆవిడే కాస్త సీనియర్ అవుతారు. ఈవిడితో పాటు షాకింగ్గా ఒక హీరో బిగ్ బాస్ హౌస్లో అడుగుపోతు అడుగు పెట్టబోతున్నట్టు ప్రచారం జరుగుతుంది. అతను ఎవరో కాదు, లాహిర్ లాహిర్ లాహిర్లో సినిమాతో బాగా ఫేమస్ అయిన ఓమాదిత్య.
అతను చాలా సినిమాలు చేశాడు, కాస్త రొమాంటిక్ సినిమాలు కూడా చేశాడు. కానీ సడన్గా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి బాగా పాపులర్ అయిపోయి సడన్గా మాయమైపోయాడు సినిమాల నుంచి. ఆదిత్య అతను కూడా ఈసారి బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి మళ్ళీ సినిమాల్లోకి రీఎంట్రీ ఇస్తాడు అన్న టాక్ గట్టిగా నడుస్తుంది. ఇక ప్రముఖంగా చూసుకోవాలంటే సీరియల్ స్టార్స్ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో వాళ్ళదే పై చేయి కాబోతుందా? ముఖ్యంగా కన్నడ స్టార్స్, కన్నడ సీరియల్ స్టార్సే ఎక్కువ బిగ్ బాస్లో, తెలుగు బిగ్ బాస్లో సందడి చేయబోతున్నారు అనేది టాక్. వారిలో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు తేజస్విని గౌడ్. లాస్ట్ సీజన్లో సందడి చేసిన అమర్నాథ్ భార్య తేజస్విని గౌడ్. అమర్నాథ్ కప్పు గెలవాలని చాలా ట్రై చేశాడు, టాప్ ఫైవ్లో ఉన్నాడు కానీ బిగ్ బాస్ టైటిల్ గెలవలేకపోయాడు. ఈసారి తన భార్యను బిగ్ బాస్లోకి పంపించి ఎలాగైనా సీజన్ ఎయిట్ టైటిల్ని గెలుచుకునేలా చేయాలని చెప్పి అమర్నాథ్ గట్టి పట్టుదలతో ఉన్నట్టు తెలుస్తుంది. తేజస్విని గౌడ పేరు ముందు నుంచే వినిపిస్తుంది. ఆమెతో పాటు కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఫేమ్ యాష్మి గౌడ్ పేరు కూడా బాగా వినిపిస్తుంది. ఈవిడ కూడా బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టబోతుంది అని చెప్పి బాగా టాక్. వీళ్ళంతా కన్నడ వాళ్ళే. వీరితో పాటు గుప్పెడంత మనసు ఫేమ్ రిషి వసుధార్ల పేర్లు కూడా ప్రముఖంగా ఫస్ట్ నుంచి వినిపిస్తున్న మాటే. ఇక వీరితో పాటు అభిరామ్, నిఖిల్ వీరి పేర్లు కూడా ప్రముఖంగా Telugu season eight Bigg Boss కోసం వినిపిస్తున్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే సీరియల్స్లో బాగా పాపులారిటీ సంపాదించుకొని సినిమాలు కూడా చేసి సీనియర్ స్టార్గా పేరు తెచ్చుకున్న ఇంద్రనీల్. ఇంద్రనీల్ మీకు తెలిసే ఉంటుంది, ఋతురాగాలు సీరియల్ ఫేమ్, తర్వాత చక్రవాకం లాంటి సీరియల్స్తో ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా దగ్గరైనటువంటి ఇంద్రనీల్ కూడా ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి రాబోతున్నాడా? ఈ పదిహేడు మంది స్టార్స్ బిగ్ బాస్లో కనిపించబోతున్నారా? ఎంతవరకు నిజం? September first Bigg Boss Telugu season eight start కాబోతుంది. డే వన్ కంటెస్టెంట్స్ పరిచయం ఉంటుంది. ఇప్పుడు చెప్పిన లిస్ట్లో ఎంతమంది బిగ్ బాస్ కంటెస్టెంట్స్ లిస్ట్లో ఉండబోతున్నారు? ఎవరైతే ఉండబోతున్నారు అని మీకు అనిపిస్తారో వాళ్ళ పేరు కామెంట్ చేయండి. చూద్దాం ఎవరు ఉండబోతున్నారు ఏంటో. Let us see. Bigg Boss updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.